SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం ఓ గ్రామంలో కుల బహిష్కరణ కలకలం. చెప్పిన మాట వినకపోతే తిప్పలు తప్పవంటున్న కుల పెద్ద. 2 సంవత్సరాల నుంచి మనోవేదనకు గురవుతున్న కుటుంబం. కులంలో కలుపుకోవాలని వేడుకుంటున్న కుటుంబం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం ఓ గ్రామంలో కులం తరపున ప్రతి ఇంటికి మాసానికి 100 రూపాయలు కట్టాలి. కొన్ని మాసాలు కట్టాక ఆ కుటుంబం ఆర్థిక పరిస్థితి బాగోలేక మధ్యలో ఆపారు. అప్పటి నుంచి ఆ కుటుంబ సభ్యులని ఒక ఫంక్షన్కి కానీ, ఒక కార్యానికి కానీ, దేవుని ఉత్సవాలకు కానీ రానివ్వకుండా కుల పెద్ద హుకుం జారీ చేశారు అని, మిమ్మల్ని ఒకరి ఇంటికి పోనివ్వకుండా, మా ఇంటికి ఎవరు రాకుండా గ్రామ పెద్ద ఆదేశాలు జారీ చేశారని, 2 సంవత్సరాల నుంచి బాగా ఇబ్బంది పడుతున్నామని, తప్పు అప్పు కడితేనే కులంలోకి రావాలంటున్న కుల పెద్ద మేమేం తప్పు చేశామన్నది తెలవడం లేదు అంటున్న బాధిత కుటుంబం. అధికారులు చొరవ తీసుకొని మమ్మల్ని కులంలో కలుపుకోవాలని వేడుకుంటున్న కుటుంబం. విషయం బయటకు సొక్కితే మాకు ఏమైనా ఇబ్బంది అవుతుందా అని ఆవేదనతో ఇంతకాలం ఎవరికీ చెప్పుకోలేక మనోవేదనకు గురైన కుటుంబం. Reporting by SR7TV NEWS, Bhadradri Kothagudem జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కారం నాగేంద్రబాబు.
డబ్బులు నెలకు 100 రూపాయలని కట్టిన తర్వాత మేము కట్టలేక ఒక సంవత్సరం కట్టాక మానేసాము. మానేసి ఒక 7-8 నెలలు అయిపోయాక కడదామనుకొని అడిగితే తర్వాత చెప్తా తర్వాత చెప్తానని ఒక 5-6 నెలలు జరిపారండి. జరిపిన తర్వాత ఒక 5-6 నెలలు జరిపిన తర్వాత ఎవరింటికి మమ్మల్ని కేకేయనీయట్లేదండి. మేము ఎవరింటికి రానియట్లేదు, వాళ్ళు మమ్మల్ని కేకేయట్లేదు. ఒక దేవుడికి పెట్టుకున్నా ఏం చేసినండి, ఒక బతుకమ్మ కాడికి, వినాయకుడి కాడికి ఎక్కడికి మమ్మల్ని రానియట్లేదండి. నుంచి ఎవరిని అడగట్లేదండి నేను.
అసలు ఈ డబ్బులు కట్టమంటుంది ఎవరు?
గుర్రం మల్లయ్య అండి.
గుర్రం మల్లయ్య.
గుర్రం మల్లయ్య, ఆరుముళ్ళ సంటి, ఆరుముళ్ళ పవన్ కుమార్.
ఆహా. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళు?
వాళ్ళు పెద్ద మనుషులకు నిలబెట్టారండి.
ఆహా.
వాళ్ళే వాళ్ళ దగ్గరికే వెళ్ళి నేను బతిమలాడానండి.
ఊళ్ళో పెద్ద ఊరు
ఏ ఊరు ఇది?
చిన్న
చిన్నగొల్లగూడు
చిన్న గొల్లగూడెం, దమ్మపేట మండలం చిన్న గొల్లగూడెం. ఈ ఊరికి పెద్ద మనిషిగా నిలబెట్టారు అతన్ని?
మేము మా వారికి నిలబెట్టుకున్నారండి.
ఆ, నిలబెట్టుకున్నారు.
గొల్లల వారికి మీకు ఏమైనా మాకు సంబంధం లేదు, మేము
సంబంధం లేదు అని అంటున్నారండి.
ఉమ్.
మేము రాము మీ ఇంటికి.
రాము మీ ఇంటికి,
ఆ,
అట్లా కట్టుకోవటం అలా మరి అందరూ
ఆ,
ఇక వాళ్ళు డబ్బులు ఊరికన్నా వడ్డీకి ఇచ్చుకుంటున్నారు, ఏం చేసుకుంటున్నారో మనీ మనకి ఉంటాయి అంటున్నారు.
కడుతున్నారు.
ఆ.
మీ డబ్బులు మీకే ఉంటాయి, మీకు ఏదన్నా ఆపత్తి చెప్తామా అంటున్నారు.
సరే, ఇప్పుడు ఆ 100 రూపాయలు మీరు కట్టలేకపోయారు.
కట్టలేకపోయి
ఏం చేశారు వాళ్ళు?
మమ్మల్ని
ఆ,
ఏదో మంచి చెడ్డకు కానీ ఇళ్ళల్లో మంచికి చెడ్డకి పిలవట్లా మమ్మల్ని, మా ఇంట్లోకి రావట్లా.
ఆ. మీ ఇంట్లోకి వస్తారా ఎవరన్నా?
మా ఇంట్లోకి రావట్లే.
ఆ, మీ ఇంట్లో.
మేము రామన్నారు, మేము రాము, మీరు రావద్దు, రావద్దు, మేము రాము మీ ఇంటికి, మీకు ఏమైనా మేము రాము, మీకు మాకు సంబంధం లేదు అని చెప్పి పెళ్ళిళ్ళకి వీటికి మంచికి చెడ్డకి పిలవట్లే మమ్మల్ని.
ఆ, ఆ, ఆ.
ఇక ఆ రోజు
ఎక్కడికి కూడా శుభాలకే కానీ అశుభాలకే కానీ
దేనికైనా
దేనికి 2
దేనికి పిలవట్లేదు.
పిలవట్లే మమ్మల్ని.
సంవత్సరాలు అవుతుంది.
ఆ!
పిలవక
2 సంవత్సరాల నుంచి కూడా మీరు ఎక్కడికి వెళ్ళింది లేదు, వచ్చింది లేదు అయితే.
2 సంవత్సరాలు వచ్చింది లేదు.
వెళ్ళింది వచ్చింది లేదు.
మీరు?
గుర్రం మల్లయ్య, పవన్ కుమార్, చిన్న కాపు
ఆ! ఆ!
6 ముళ్ళ
ఆ!
ఆరుమూల పవన్ కుమార్ అట్లా.
ఆహా!
డబ్బులు పట్టుకొని ఫస్ట్ తారీఖు నాడు వెళ్తే ఒక అబ్బాయి సారా పాట గురించి కేకేసిండు.
ఆ! ఆ!
అందరిని కేకేసుకుంటూ మమ్మల్ని కూడా కేకేసిండు,
ఆ!
ఆ పిల్లోడు తెలక పిలిచిండు.
ఆ!
పిలిచిండు.
సర్లే పిలిచిండు, పిల్లమన్నారని చెప్పి డబ్బులు పట్టుకొని వెళ్ళాను నేను.
ఆ!
వెళ్ళి జేబులు పట్టుకొని వెళ్తే డబ్బులు పెట్టుకొని వెళ్ళి కూకుంటే ఆ పిలిచిన వాడు తిడతాడు,
ఆ! ఆ!
ఈ పెద్ద మనిషి
ఎవళ్ళు పిల్లమన్నారా నిన్ను, నువ్వెందుకు పిలుచు నువ్వు అని.
ఆ! హ్మ్.
ఒక మంచి కానీ ఏదైనా గవర్నమెంట్ ఏదైనా వచ్చినా కానీ
నువ్వు పక్కన కూర్చో, డబ్బులు తెచ్చివా అని కూడా అడగల.
హ్మ్.
నీకు రాయం, గొర్రెలు రేపు నీకు రావు, గవర్నమెంట్ నుంచి ఏం రాదు నీకు అని చెప్పింది
హ్మ్. ఆ!
మేమేమి రాపియ్యం మీకు అని
ఆ!
అని చెప్పింది అని అంటున్నాను.
అంటున్నారు. మళ్ళీ ఎలక్షన్ మట్టి అప్పుడు మట్టుకు వచ్చారు.
ఆ!
ఎలక్షన్ అప్పుడు మట్టుకి
ఆ!
ఓకే
వచ్చి ఇంకో దీనికే ఎక్క దీనికే బావా అని ఆ 2 రోజులు చెప్పి వెళ్ళారు అంతే.
ఆ! హ్మ్. మీ పేరేంటమ్మా?
మరి
నా పేరు కృష్ణవేణి అండి, మేడిబోని.
ఇంటి పేరు? మీ పేరు?
సీనండి, మేడిపోయింది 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 సీన్.
శ్రీను. మేడిపల్లి శ్రీను. మేడిపోయిన. ఆ! సరే.
అట్లా ఏదైనా అవసరం అంతే మరి వెళ్ళాలి కదా.
ఆ! హ్మ్.
మాకి మేము ఇక్కడ వెళ్తేనే మాకు రూపాయి వచ్చేది.
హ్మ్.
అయినా నేను కడతాను అన్నాగా నేను కట్టనట్లేదుగా.
ఆ!
వెళ్ళి అడిగాం, 2-3 సార్లు అడిగాం.
హ్మ్.
అడిగినప్పుడు పైనే అడిగాం,
2-10 సార్లు పైన అడిగాను నేను, వీళ్ళకి తెలవకుండా అడిగాను నేను.
హ్మ్.
అడిగి బతిలాడు కూడా.
హ్మ్.
అడిగితే నేను వెళ్ళాక వెళ్ళి కట్టమంటే ఇద్దరికి ఉండగానే నేను వెళ్ళి అడిగితే తప్పు కట్టు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
తప్పు కట్టు అన్నారు. తప్పు అంటే ఏంటి?
హ్మ్.
తప్పు అంటే దేనికి?
హ్మ్.
నా భార్య తప్పు చేసిందా, నా పిల్లలు తప్పు చేశారా, వెళ్ళేయటం ఏంటి అసలు అని అరిచే నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెడ్డ అనేది ఉండదు కదా.
హ్మ్.
మరి మేము ముసలాం, నైట్ ఉంటాం, రేత్రి కడుపులో నొప్పి వస్తుంది, వెళ్ళి పిలవాలిగా.
ఆ! హ్మ్. హ్మ్.
ఏమన్నా లేకపోతే అసలు మనం పిలవలేదుగా,
ఎవరైనా?
నేను పిలవలేదు కదా.
హ్మ్. హ్మ్.
మనం పిలవలేదు.
అప్పుడు నేను పెద్ద ఆపరేషన్ చేయించుకున్నాను నాన్న, మంతా సత్యనారాయణ గారి దగ్గరే.
ఆ! ఆ!
అసలు అప్పటికే అప్పుడు మేము మంచిగా తిరిగినప్పుడు ఇవన్నీ ఏమి డబ్బులు కట్టినప్పుడు అందరికీ వెళ్ళాను నేను.
ఆ!
కనీసం ఇప్పుడు నన్ను ఇటు దారి పోకుండా కూడా ఎట్టున్నానన్న వాళ్ళు కూడా అంటలా.
ఊళ్ళోది ఊళ్ళో నాన్న నీ ఇంట్లో పనసన్నానా, నువ్వు రావాది కాదు, మన ఊరోడు కూడా వస్తాడు ఎక్కడోడు, పలానా బాబాయ్ చెప్పు మరి సంగతి పనసనా అని చెప్పు మా ఇంట్లో అని చెప్పు.
ఆ! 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 ఆ!
అది చెప్పట్లా.
వాళ్ళు అయ్యా
హ్మ్.
మేమెందుకు చెప్తాం?
హ్మ్.
నేను చెప్పం.
అదేలే. ఆ!
వాళ్ళు చెప్పుకుంటే తప్ప వీళ్ళ కనుక చెప్పమని వాళ్ళు అన్న అంటే ఏదన్నా ఏదన్నా ఇది ఉంటుంది కార్యాలు అంటే
ఇప్పుడు వాళ్ళ చుట్టాలు ఉంటారు కదా నాన్న,
హ్మ్.
కార్యం అంటారు ఉంటుంది కదా.
అంటే మన దగ్గరలో వాళ్ళు
ఉన్నప్పుడు
హ్మ్.
ఉంటారుగా, మరి మన వాళ్ళకి అందరికి చెప్పమని చెప్తే మా ఇల్లు తప్పించి చెబుతున్నారు,
ఆ!
పక్కది కూడా చెప్పట్లా
పక్కన చెప్తున్నారు.
అంటే మీ ఇల్లు తప్పించి ఆ!
చెప్తున్నారు అట్లా.
హుహు.